నమస్తే అండి, మీరు చూస్తున్నారు MM inspire యూట్యూబ్ ఛానల్. విద్యా ఉద్యోగ సమాచారం కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు మనం చర్చించే అంశం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో భౌగోళిక గుర్తింపు పొందిన వస్తువులు, GI tag పొందిన వస్తువులు ఏమున్నాయని చూద్దామండి. కంపల్సరీ ఈ ఏరియా నుంచి ఒక మార్కు రావడం జరుగుతుంది కాబట్టి ఈ ఏరియాని మీరు కాన్సన్ట్రేషన్ చేసినట్టయితే సులభంగా ఒక మార్కు మీరు సాధించవచ్చండి. అయితే మనకు గ్రూప్ 4లో మొన్న జరిగిన గ్రూప్ 4లో కంపల్సరీ ఒక మార్క్ అనేది రావడం జరిగిందండి. కాబట్టి ఈ ఏరియా నుంచి మార్క్స్ వచ్చే అవకాశం ఉంది. చూద్దామండి ఒక్కొక్కటి. మొదటిసారిగా 2004-2005లో GI పొందిన వస్తువులు చూద్దామండి. ఒకటి పశ్చిమ బెంగాల్లోని డార్జిలింగ్ టీ, తర్వాత కేరళలోని అరన్ముల, తర్వాత నల్గొండ జిల్లాలోని తెలంగాణ రాష్ట్రంలోని నల్గొండ జిల్లాలోని పోచంపల్లి ఇక్కత్ అండి. తర్వాత రెండోది కరీంనగర్ సిల్వర్ ఫిలిగ్రీ, ఇది 2007-2008 సంవత్సరంలో GI హోదా పొందిందండి. ఈ సిల్వర్ ఫిలిగ్రీ ఎక్కడ ఉందంటే కరీంనగర్ జిల్లాలో ఉందండి. లేకపోతే నిర్మల్ బొమ్మలండి. నిర్మల్ బొమ్మలకు GI tag ఎప్పుడు వచ్చిందంటే 2008-2009 సంవత్సరంలో వచ్చిందండి. ఈ నిర్మల్ బొమ్మలు అనేవి నిర్మల్ జిల్లాలో ఉన్నాయండి. నిర్మల్ బొమ్మలకు GI హోదా ఎప్పుడు వచ్చిందంటే 2008-2009లో వచ్చిందండి. లేకపోతే నిర్మల్ చిత్రకళలు అండి. నిర్మల్ చిత్రకళలకు GI హోదా ఎప్పుడు వచ్చిందంటే 2008-2009లో రావడం జరిగిందండి. ఈ నిర్మల్ చిత్రకళలు కూడా నిర్మల్ జిల్లాలో కలవండి. ఇకపోతే నిర్మల్ ఫర్నిచర్ అండి. ఈ నిర్మల్ ఫర్నిచర్ కూడా 2008-2009లో GI హోదా వచ్చిందండి. ఇవి కూడా నిర్మల్ జిల్లాలో కలవండి. చేర్యాల చిత్రకళ అండి. చేర్యాల చిత్రకళ ఇది 2010-2011లో GI హోదా వీటికి లభించిందండి. ఈ చేర్యాల చిత్రకళ అనేది సిద్దిపేట జిల్లాలో కలదండి. ఎక్కడ ఉందంటే సిద్దిపేట జిల్లాలో కలదండి. ఇకపోతే పెంబర్తి మెటల్ క్రాఫ్ట్ అండి. పెంబర్తి మెటల్ క్రాఫ్ట్ ఇది 2010-2011 సంవత్సరంలో GI హోదా పొందిందండి. ఈ పెంబర్తి మెటల్ క్రాఫ్ట్ అనేది ఎక్కడ కలదంటే జనగామ జిల్లాలో కలదండి. జనగామ జిల్లాలో కలదు. తర్వాత గద్వాల్ చీరలు అండి. గద్వాల్ చీరలకు GI హోదా ఎప్పుడు లభించిందంటే 2010-2011లో లభించడం జరిగింది. ఇవి ఎక్కడ ఉన్నాయంటే గద్వాల్ చీరలు గద్వాల్ జిల్లాలో కలవండి. జోగులాంబ గద్వాల జిల్లాలో కలవండి. లేకపోతే హైదరాబాద్ హలీం అండి. హైదరాబాద్ హలీంకు GI హోదా ఎప్పుడు లభించిందంటే 2010-2011లో లభించడం జరిగింది. ఇది హైదరాబాద్లో లభించడం అండి. తర్వాత సిద్దిపేట గొల్లబామ చీరలకు GI హోదా ఎప్పుడు లభించిందంటే 2011-2012లో లభించడం జరిగింది. సిద్దిపేట మరియు గొల్లభామ చీరలకు GI హోదా 2011-2012 సంవత్సరంలో లభించిందండి. ఇది సిద్దిపేట జిల్లాలో కలవండి. లేకపోతే నారాయణపేట మరియు చేనేత వస్త్రాలకు, నారాయణపేట చేనేత వస్త్రాలకు GI హోదా అనేది 2012-2013 సంవత్సరంలో లభించిందండి. ఇది మహబూబ్ నగర్ జిల్లాలో కలవండి. ఏ జిల్లాలో అంటే మహబూబ్ నగర్ జిల్లాలో కలవండి. తర్వాత ఇక్కత్ చీరలండి. ఇక్కత్ చీరలకు 2017-2018 సంవత్సరంలో జిఐ హోదా లభించడం జరిగింది. ఇది నల్గొండ జిల్లాలోని పోచంపల్లిలో కలదండి. నల్గొండ జిల్లా పోచంపల్లి అండి. ఇకపోతే మనకు డ్వాక్రా మెటల్ అండి. డ్వాక్రా మెటల్కి జిఐ హోదా అనేది 2017, 2018 సంవత్సరంలో లభించడం జరిగిందండి. ఇది ఆదిలాబాద్ జిల్లాలో కలవండి. ఇకపోతే డర్రీస్ అండి, 2017, 2018 సంవత్సరంలో జిఐ హోదా లభించడం జరిగిందండి డర్రీస్కి. ఇవి ఎక్కడ కలవంటే వరంగల్లో కలవంటే. ఈ మూడు మనకు రీసెంట్గా జిఐ హోదా పొందినాయి కాబట్టి బాగా గుర్తుంచుకోండి. ఇంకా ఏమైనా సమాచారం ఉంటే ముందు ముందు వీడియోల రూపంలోకి మీ ముందుకు తేవడానికి ప్రయత్నిస్తుంటాను. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీ ముందుకు మంచి మంచి వీడియోలు తేవడానికి ప్రయత్నిస్తుంటాను. ఓకే అండి.